చూస్తే ఫుడ్ అట్లా ప్యాక్ చేసాం కదా, అవన్నీ ఇక్కడ తీసుకొచ్చాము. కావాల్సిన మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
స్నేక్ బైట్ ఉందా?
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఏలూరు జిల్లా పోలవరం విలీన మండలాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. దీంతో జిల్లా కలెక్టర్ సెల్వి బైక్ మీద తిరుగుతూ అధికారులను పరుగులు పెట్టించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను చూస్తూ అధికారులకు అక్కడికక్కడే ఆదేశాలిస్తూ ముందుకు సాగారు. జిల్లా కలెక్టర్గా ఆఫీసులో ఉండి వరద పరిస్థితిని సమీక్షించాల్సిన కలెక్టర్ స్వయంగా గ్రామాల్లో పర్యటించడంతో పోలవరం నిర్వాసితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వేలేరుపాడు ప్రాంతంలో వరద ముంపుల్లో చిక్కుకున్న వారిని హెలికాప్టర్ సిద్ధం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జిల్లా ప్రజల మనసుల్లో ప్రత్యేక స్థానం నిలుపుకున్నారు. ముంపు ప్రాంతాల వాసులకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు.
కావాల్సిన మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
స్నేక్ బైట్ ఉందా?
ఉన్నాయి
ఏదైనా కేసు వచ్చాయా నిన్న ఈ రోజు?
రాలేదు మేడం, ఏమి రాలేదు మేడం.
సో ఏమేమి మెడిసిన్స్? డయేరియాకి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి మేడం.
లూజ్ మోషన్ మెడిసిన్ ఉందా?
ఉంది మేడం.
ఫీవర్ మెడిసిన్ ఉందా?
మెట్రోజెల్
ఉంది మేడం.
వామిటింగ్ ఉందా?
ఉంది మేడం.
యాంటీవెనమ్ ఉందా?
ఉంది మేడం.
ఉంది మేడం.
గాయాల దెబ్బలకి ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర? ఇది ఏంటి, ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉందా?
ORS madam.
Okay, ఎన్ని నెలలు అంట?
ORS.
డేట్ ఎప్పుడు డెలివరీ డేట్? సో హ్యాబిటేషన్స్ అన్ని ఒకసారి చూసుకున్నాము. మధ్యలో దారి కట్ అయింది కాబట్టి బైక్ లో వెళ్ళవలసి వచ్చింది. హ్యాబిటేషన్స్ అంతా విజిట్ చేసేసాము. ఇది మనం సడన్ గా వచ్చింది కాబట్టి అన్ని హ్యాబిటేషన్స్ లో ఫుడ్ చేయలేక మనం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ లో ఫుడ్ చేసి అంత నీట్ గా ప్యాక్ చేసి 3000 ఫుడ్ ని రెడీ చేసాం, వాటర్ రెడీ చేసాం. ఇవన్నీ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ లో వస్తున్నాయి. మనకి ఇక్కడ నీళ్ళు తగ్గింది కానీ మేజర్ ప్రాబ్లం రోడ్ డ్యామేజ్ అయింది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ వల్ల డిలే అయింది. అందువల్ల కొంచెం హ్యాబిటేషన్స్ కూడా ఫుడ్ వాటర్ కావాలని నేను అడగడం జరిగింది. దానికి అన్ని ఏర్పాట్లు చేసాము. ఇంకా అరగంటలో అన్ని హ్యాబిటేషన్స్ లో ఫుడ్ సప్లై, వాటర్ సప్లై వచ్చేస్తుంది. నైట్ నుంచి వాళ్ళ వాళ్ళ రిలీఫ్ ప్లేసెస్ కి అందరూ వెళ్ళమని చెప్పి, because ఇప్పుడు ఇల్లు అంతా చాలా డ్యామేజ్ అయింది కాబట్టి they don't have any places to go. So ఇప్పుడు ఇమీడియట్ గా వాళ్ళకి రిలీఫ్ సెంటర్స్ లో మనం ఓపెన్ చేసేసాము. అక్కడే ఉండమని అందరికీ చెప్తున్నాము. మళ్ళీ వెనక వెళ్ళొద్దు, ఈ సిచ్యువేషన్ సెటిల్ అవ్వడం వరకు అందరికీ చెప్పడం జరిగింది. కొన్ని ప్రెగ్నెంట్ లేడీస్, 9 మంత్ లేడీస్ కూడా మేము చూసాము. వాళ్ళని కన్విన్స్ చేసేసి మీరు ఇప్పటికీ ఇమీడియట్ గా మా పిహెచ్సికి వచ్చి అడ్మిట్ అవ్వండి అని కూడా చెప్పి కౌన్సిలింగ్ చేసి కన్విన్స్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మేము ఇమీడియట్ గా చేయవలసింది ఏదంటే ఈ రోడ్డు డ్యామేజ్ గురించి చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ రీస్టోరేషన్ నడుస్తున్నాయి. ఫుడ్ కూడా ఇమీడియట్ గా ఇప్పటికి అక్కడ ఏర్పాటు చేసాం కానీ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఆగింది. నైట్ నుంచి వాళ్ళ వాళ్ళ రిలీఫ్ ప్లేసెస్ లోనే ఫుడ్ ఇక్కడికే ప్రిపేర్ చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఈ అంగన్వాడీ ఈ ఏరియా పరిధిలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నారు మేడం.
గర్భిణి లాస్ట్ 3 నెలల, 7, 8, 9 నెలల ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు మేడం.
మరి ఇక వర్షం వస్తుంది, మీరు ఎందుకు మీ దగ్గర ఉంచుకున్నారు?
చెప్పానండి నేను, చెప్తే వాళ్ళు వెళ్ళలేదు మేడం.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
ఇక్కడ ఉన్నారు. లక్ష్మి
తీసుకురండి, మరి వాళ్ళు పంపించాలి కదా. ఎన్నో నెల?
9th
సరే, మీరు జనరల్ మెడికల్ క్యాంప్ కదా, ఇవన్నీ అయిపోయినాక మీరు తీసుకెళ్లి రిలీఫ్ సెంటర్ లో పెట్టుకోవాలి.
అవును మేడం, జనరల్ మెడికల్ క్యాంప్ పెట్టేస్తాం మేడం.
ఓకే, మీరెవరు?
ఏఎన్ఎం
మీరు జరుగుతారా ఇట్లా నిలబెడితే?
చల్లగా ఉందా? చల్లగా ఉంటే ఎందుకు ఇక్కడ
పదండి, లోపల పదండి.
లోపలికి వెళ్ళాలి.
లోపల పదండి అందరూ.